Friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి హోండా అమేజ్ అయితే తీసుకొచ్చానండి. 2014 model, sorry, 2014 manufacturing, 2015 registration అండి. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఒక ఇంజిన్ బాగుంది. ఎక్కడా కూడా ఇంటీరియర్ లో చెడడం అలాంటివి ఏం లేదు. చాలా బాగుంది బండి. నీట్ అండ్ క్లీన్ గా స్క్రాచ్ లెస్ వెహికల్ అండి. ఓకే, జస్ట్ బంపర్లు అయితే కనుక టచ్ అప్ అయితే అయినా అక్కడక్కడ. మిగతా టోటల్ గా ఒరిజినల్ గా ఉంది. ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. ఏ గ్లాస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. డైరెక్ట్ పార్టీ బండి అండి. డైరెక్ట్ పార్టీ బండి. బండి అయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. 60,000 అబోవ్ అయితే నడిచింది. వెహికల్ అయితే వెల్ మెయింటైన్ కార్ అండి. దీనికి సంబంధించి నాలుగు టైర్లు అయితే మంచి టైర్లు అయితే ఉన్నాయి. ఇంజిన్ బాగుంది. అండ్ స్టెప్ని అన్యూజ్డ్ స్టెప్ని అయితే ఉంది. సో ఈ ఓనర్కి అయితే చాలా వెహికల్స్ ఉన్నాయి. సో దానివల్ల ఈ వెహికల్ కూడా ఎక్కువ తిరగలేదండి. జస్ట్ ఏదో టెంపరీ అవసరం కోసం తిప్పున్నారు. అందుకోసం అంత తక్కువ తిరిగింది బండి కూడా. బండి కూడా నీట్ అండ్ క్లీన్ గా వెల్ మెయింటైన్ గా ఉంది. ఓకే, దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 2,65,000 అండి. 2,65,000. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి నేను ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మన తెలుగు రాష్ట్రాల్లో మీరు అక్కడ పే చేసుకుని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. చూడండి, మంచి బడ్జెట్లో తీసుకొచ్చాను. ఓకేనా, మిస్ అవ్వద్దు. Thank you.